Hi friends, welcome back to our channel Sunita Home. ఇకటండి కర్బూజా మిల్క్ షేక్ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూసారా, తర్బూజా కాదండి, కర్బూజా. ఓకే ఫ్రెండ్స్, ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా. పిక్కలన్నీ తీసి ఒకటి ముక్క ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలి. చూసారా పిక్కలు అవి. దీనికి కొంచెం సగ్గుబియ్యం ముందుగుండా ఒక గంట ముందు మనం నానబెట్టుకోవాలండి. చేద్దాం. సగ్గుబియ్యం ఇందులో ఉడకపెట్టుకుందామండి. ఇంకోటి చూసారా, వాటర్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, వేసుకుందాం. వాటర్తో పాటు వేసేయాలండి. ఉడికిపోయింది. ఇది ఇప్పుడు వడకట్టుకుందామండి. చూసారా, వడకట్టుకుందాం. వాటర్ వేసాం కదా అందుకు. ఇప్పుడు ఇది కర్బూజా ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి పేస్ట్. చిన్న పాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాం. 2 కప్పులు పాలు వేసుకుందాం. 2 కప్పులు పాలండి. పాలు వేసుకున్నాం కదా, ఇది కొంచెం బాగా మరుగు రావాలండి. ఈలోగా మనం మిక్సీ చేసుకుందాం పేస్ట్, కర్బూజా పేస్ట్ జ్యూసు. ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. పాలైనా వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకుందాం అండి. వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. పాలు మరిగిపోతున్నాయి చూసారా. ఓకే ఫ్రెండ్స్, ఇగోటండి. ఇప్పుడు పంచదార వేసుకుందాం ఒక చిన్న కప్పుతోని. ఈ పాలకు సరిపడా పంచదార అండి. చూసారా, అయిపోయింది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కల్పించుకున్నాం కదండి, అది వేద్దాం. లో ఫ్లేమ్లోనే కొంచెం మరగాలండి ఇది.
సరే, ఇలాగా లో ఫ్లేమ్లోనే మరగాలండి. ఇప్పుడు మరిగిపోయింది. ఇప్పుడు జ్యూస్ వేసుకుందాం. అది కర్బూజా జ్యూసు. ఓకే ఫ్రెండ్స్, ఇంకటి కర్బూజాది పేస్ట్ చూసారా, కర్బూజా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది ఇది. ఒకసారి చేసి చూడండి. చలవ కూడా వేసవికాలంలో ఇది చాలా కూలింగ్ ఒంటికి. ఓకే ఫ్రెండ్స్, ఇది కొంచెం ఒక సెకండ్ వేడెక్కిన తర్వాత కట్టి స్టవ్ బంద్ చేసుకుందాం. అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. చల్లారాలి బాగా. మనం ఇందులో ఇగటండి ఇవి వేసుకుందాం. చూసారా, సగ్గుబియ్యం ఉడకపెట్టి ఉంచుకున్నాం కదా, వేసుకుందాం. మనకి ఇంకా కొంచెం చిక్కగా కావాలనిపిస్తే కొంచెం కస్టర్డ్ పౌడర్ ఎక్కువ వేసుకోవాలండి. మాకు కొంచెం పలచగా కావాలని నేను పలచగా వేసాను, కొంచెం వేసాను. బాగా కలుపుకోవాలి మిక్స్ అయిన దాకా ఇది. చూసారా, ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక గంట సేపు. రూమ్ టెంపరేచర్కి వచ్చింది చూడండి, చల్లగా ఉంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక గంట ఉంచాలి, తర్వాత సర్వ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసాము, గంట అయింది పెట్టాను, తీసాను. ఇక సర్వింగ్ చేసుకుందాం గ్లాసుల్లోకి. ఇందులో సబ్జాలు నానబెట్టి ఉంచానండి ఒక గంట ముందు, చలవకి కూలింగ్ మొత్తం అన్ని కూలింగ్ వస్తువులని. ఇప్పుడు ఇందులో వేసుకుందాం గ్లాసులో. చూసారా, సర్వింగ్ చేసుకుందాం. బాదం పిస్తా జీడిపప్పు అండి, చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని వేసుకుంటే అందంగా ఉంటుంది డెకరేషను. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో కర్బూజా milkshake అండి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. చేసుకొని ఒకసారి తాగారంటే అస్తమానం ఇంకా పండు తెచ్చినప్పుడల్లా మనం తాగబుద్ధి వేస్తుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.